ఒకసారి అందరు అయిపోయినా ముగ్గురు? ఒకసారి ఇక్కడ రావాలి అందరు, ఇటు ముందుకు రండి అందరు ఒకసారి ఇటు రారి. ముగ్గుల కాడ ఉన్నప్పుడు ఇటు రారి, న్యాయ నిర్ణేతలు పోయి దాన్ని నిర్ణయిస్తారు.
హ్మ్.
ఎవరి ముగ్గు కాడాలు ఉంటే
ఇటు ముంగడికనా రారి.
అట్లుండదు, అందరు ఇటు రండి. నెంబర్ నెంబర్లు వేస్తున్నాం కదా అందరు, అందరు ఇక్కడ రండి. అందరు కొంచెం ఇటు రావాలి, ఇటు ఇటు సైడ్కు. సోమారంపేట గ్రామ పంచాయతీ అంటే సొంత ఇంటి లెక్క భావించి ఆడపడుచులు అందరూ ఇక్కడికి వచ్చి ముగ్గులు వేసిన అందరికి అందరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొంచెం కోఆపరేషన్ చేసి అందరూ ఒకసారి ఇక్కడికి రండి. ఇటు వస్తే న్యాయ నిర్ణేతలు పోయి ముగ్గురు చూసి సెలెక్ట్ చేస్తారు. అందరూ ఒకసారి ఇటు ముందుకు రండి. ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి కూడా బహుమతి ప్రదానం ఉంది. కొద్దిగా ఏంది అంటే పర్లేదు కానీ న్యాయంగా న్యాయ నిర్ణేతలు నిర్వహించాల్సింది కోరుచున్నాము. మంచిగా చూసి
అక్కడ న్యాయవాది వచ్చిండు.
ఇటు చూడు ఇక.
ఇటు చూడు ఇక.
ఓకే,
దగ్గర ఉండు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఆరు.
ఒక్క నిమిషం. హ్మ్.
ఛాయ్.
ఫస్ట్ ముగ్గు అర్జున్ అన్న.
టేబుల్ నంబర్ ఫోర్, నాలుగో నంబరు, నాలుగో నంబర్లో ముగ్గు వేసిన వాళ్ళు. టేబుల్ నంబర్ ఫైవ్, ఆ కొటేషన్ బాగుంది, రైతుల కోసం ఆ కొటేషన్ రాసుకోపోవాల్సిందిగా కోరుతున్నాము. Table number table number twelve రెండు table number twelve, table number fifteen. Nice, ఒకసారి చప్పట్లు.
గ్రామస్తులందరికీ మరియు ఆడపడుచులందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి ఈరోజు సంక్రాంతి శుభ శుభ సందర్భంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. కాబట్టి మరి మనము ఆ గ్రూప్లో పెట్ట పెట్టగానే మరి అందరూ స్పందించి మరి ఇటు కార్యక్రమానికి వచ్చి మరి పొద్దున్న నుంచి ఒక రెండు మూడు గంటల నుంచి కూడా మరి శ్రమించి ముగ్గులు వేసి మరి ఇక్కడ పార్టిసిపేట్ అయిన వాళ్ళందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు ఏదైనా పోటీలో పది మంది ఉంటే పది మంది గెలవరు కాబట్టి ఒకరిద్దరు మాత్రమే గెలుస్తారు. కాబట్టి మరి వారిని ఇప్పుడు మనం కూడా నిర్ణయించకుండా మరి పక్క విలేజ్ నుంచి కూడా వాళ్ళని రప్పించి మరి ఏవైతే మంచిగా ఉన్నాయో మరి వారిని నిర్ణయించి మరి వారి అభిప్రాయం మేరకే మరి ప్రైజ్ మనీ కూడా ప్రైజులు కూడా పంచడం జరిగింది. కాబట్టి మరి ఇటు కార్యక్రమానికి వచ్చిన వారందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాబట్టి ఇప్పుడు ఉప సర్ ఉప సర్పంచ్ గారి కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
సోమారంపేట గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు పిలవగానే మా యొక్క గ్రామ పంచాయతీ సొంత ఇంటిలాగా ముగ్గులు వేసి తీర్చిదిద్దిన గ్రామ ఆడపడుచులందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన న్యాయవాది కలగన్న తిరుపతి గారు ఒక పాట పాడతారు, అందరు వినాలి. ఒక ఐదు నిమిషాలు ఆగండి.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తం ముంతై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము వేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి సచ్చిన సేవమోలే సొమ్మ సిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణింపవశమౌనా. ఎన్ని జన్మలున్న కౌల కలముల అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ పేరును దలిసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో కాదు మరువతరము మనసు.